Hello everyone, welcome to our channel. ఈరోజు తెలంగాణ మహిళలందరికీ శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. మహిళలందరికీ ఉచితంగా ఎలక్ట్రానిక్ స్కూటర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీన్ని ఎలా పొందాలో తెలుసుకోవడానికి అయితే మీరైతే నా ఛానల్ ఈ వీడియో అయితే పూర్తి వరకు చూడండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే చేసండి. ఎందుకన్నా మంచి మంచి నోటిఫికేషన్ అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, ఇక్కడ చూసుకుంటే తెలంగాణ మహిళలందరికీ కూడా తెలంగాణ శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకి ఈ మేనిఫెస్టో గురించి అయితే తెలియజేశారు. మహిళలందరికీ ఉచితంగా ఎలక్ట్రానిక్ స్కూటర్ అయితే ఇస్తాము, దీన్ని ఎలా పొందాలో అయితే నేనైతే తెలియజేస్తాను. ఇదేంటంటే మహిళలకి ఈ ఫ్రీ స్కూటీ స్కీమ్ అని చెప్పుకోవచ్చు. మహిళలందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఉచిత స్కూటీస్ కోసం అయితే మీరైతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే యువతకి ఉచితంగా స్కూటీలను పంపిణీ చేస్తామని చెప్పి తెలిపింది. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలనేది ఈరోజు మనం పూర్తిగా అయితే వివరాలు అయితే తెలుసుకోవచ్చు. తెలంగాణ 18 సంవత్సరాలు నిండిన యువతకు అంతా కూడా ఈ పథకానికి అయితే అర్హులని అయితే క్లియర్గా అయితే తెలియజేశారు. అయితే ఈ పథకానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దానికి ఉండవలసిన అర్హతలు, డాక్యుమెంట్ అనేవి పూర్తి వివరాలు అయితే నేను తెలియజేస్తాను. అవి ఏంటో చూసేద్దాం. ఇక్కడ ఉచిత స్కూటర్కి స్కీమ్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే తెలంగాణ యువత సాధికారత పెంచడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే ప్రకటించింది. ఈ పథకం కేవలం మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. ఈ పథకానికి అప్లై చేసుకునే వాళ్ళు వారైతే వెళ్ళవలసిన ప్లేస్కి అయితే అనగా ఉద్యోగానికి కానీ లేదా సొంతంగా బిజినెస్లు నడిపిస్తున్న మహిళలు అందరూ కూడా ఇందులో అయితే వెళ్ళవచ్చు. అలాగే యూనివర్సిటీ క్లాసులు కూడా హాజరు కావచ్చు. వారిలో కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. ఉచిత స్కూటీ స్కీమ్ అప్లై చేసుకోవడానికి అయితే అర్హత వయసు ఎలా ఉండాలంటే ఈ పథకానికి అప్లై చేసుకున్న వాళ్ళు తెలంగాణ యువత అయితే ఖచ్చితంగా ఉండాలి. అంటే యువత అంటే ఓన్లీ మహిళలు మాత్రమే, ఓకేనండి. తప్పనిసరిగా మహిళలు మాత్రమే అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అప్లై చేసుకోవాలి. ప్రస్తుతం చదువుకుంటూ ఉండాలి. తెలంగాణలో పేద కుటుంబానికి చెందిన యువత అయి ఉండాలి. ఇంటర్ పాస్ అయి ఉండాలండి. ఓకేనండి, ఇంటర్ పాస్ అయి ఉండాలి. ఇంటర్ పాస్ అయి ఉంటే కానీ ఖచ్చితంగా అయితే స్కూటీ అయితే లభిస్తుంది. ఈ స్కీమ్కి అప్లై చేయాలంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీ యొక్క date of birth certificate and Aadhaar card ఒకటి కావాలి. మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి కూడా కావాలండి. ముఖ్యంగా భారతీయులే అయితే ఉండాలి. నివాస ధృవీకరణ పత్రం అయితే ఉండాలి, ఇంటి పన్నుకు సంబంధించింది. తాజాగా తీసుకున్నటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి కావాలి. వయసు నిర్ధారణ పత్రం కూడా కావాలండి. ఈ పథకానికి ఎవరు అర్హులంటే ఈ పథకానికి తెలంగాణ రాష్ట్రంలో మహిళలు మాత్రమే అయితే అప్లై చేసుకోవాలండి. వేరే రాష్ట్రాల్లో అయితే అప్లై చేసుకోవద్దు. తెలంగాణలో మహిళలు ఎవరన్నా కూడా సరే అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ ప్రస్తుతం ఫ్రీ స్కూటీ స్కీమ్ అనేది అమల్లో లేదు. త్వరలో స్కీమ్కి సంబంధించిన అప్లై లింక్ అనేది నేను యాక్టివేషన్ అయితే చేస్తాను. దానికి సంబంధించి అయితే లింక్ అయితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేనైతే ఈ వీడియో దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నెక్స్ట్ వీడియోలో కూడా నేను చేసి మీకైతే తెలియజేస్తాను. ఇదైతే త్వరలోనే మనకి నెక్స్ట్ మంత్ కానీ ఈ మంత్ లాస్ట్ కానీ ఈ స్కీమ్ అయితే మనకి వచ్చే అవకాశం ఉంది. ఓకేనండి, ఇక్కడ చూసుకోండి. ప్రత్యేక గల్ఫ్ విభాగం ఏర్పాటులో గల్ఫ్ ఏజెంట్ల నియంత్రణ మరియు గల్ఫ్ దేశాల్లో మెరుగైన ఉపాధి కల్పనతో పాటు గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి తగిన చర్యలు. ఇక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ మరియు మెరుగైన ఉన్నత విద్య SC, ST, BC, minority, EWS వర్గాల విద్యార్థులందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్తో పాటు పాత బకాయిలు కూడా పూర్తిగా చెల్లింపు చేస్తామని చెప్పి తెలియజేశారు. ఇక్కడ పాలమూరు తెలంగాణ మహాత్మా గాంధీ సాహసం యూనివర్సిటీలు అయితే ఇంటర్గ్రేట్ యూనివర్సిటీలు మార్చడంతో పాటు హైదరాబాద్, ఖమ్మం మరియు మెదక్ జిల్లాలో నూతన ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలు అయితే ఏర్పాటు చేశారు. దీనికోసం అయితే మహిళలకు చదువుకోవడానికి అయితే అవకాశం అయితే ఇచ్చారు. 18 సంవత్సరాలు పైబడిన చదువుకునే ప్రతి యువతకు కూడా ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే అందజేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకి తెలియజేశారండి. ఓకేనండి, దీనికి సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాను జెన్యున్గా. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్లు ఉంటే నాకు చెప్పండి. ఈ స్కీమ్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేసి చూపిస్తాను. Okay friends, good luck all of you.